Andhra Pradesh assembly ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలు ఉన్నటువంటి వైసీపీ పార్టీ పదకొండు స్థానాలకి పడిపోవడం అంటే అతి దారుణమైనటువంటి పరాజయం. దీనికి కారణాలు ఏంటి అని చాలామంది రాజకీయ విశ్లేషకులు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అయితే ఆ పార్టీకి చెందినటువంటి నాయకుడు తాజా మాజీ ఎమ్మెల్యే Jakkampudi Raja మాత్రం తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. అది కూడా మరెవరి మీదో కాదు, సీఎంఓలో కీలకమైన వ్యక్తిగా పేరొందినటువంటి అన్ని కార్యక్రమాలను చక్కబెడుతున్నారు గత ఐదేళ్ల నుంచి అని చెప్తున్నటువంటి ధనుంజయ రెడ్డి మీద. ఆ ధనుంజయ రెడ్డి అలాగే మరికొందరు కోటరీ ఎవరైతే ఈ అధికారులు, వ్యక్తులు, నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని ఒక ఇల్యూజన్లో ఉంచారు, ఒక ట్రాన్స్లో ఉంచారు, ఒక భ్రమలో ఆయన బతికేలాగా చేశారు. దానివల్లే ఇలాంటి దారుణమైనటువంటి పరాజయం పొందాల్సి వచ్చింది. నిజానికి ముఖ్యమంత్రి ఎంత ట్రాన్స్లో ఉన్నారు అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన లండన్ వెళ్లే ముందు ఐప్యాక్ కార్యాలయానికి వెళ్ళి కూడా మనం ఈ దేశంలో ఎవరూ చూడనటువంటి భారీ విజయాన్ని నమోదు చేయబోతున్నాం అని ఆయన చెప్పారు. ఆయన నమ్మారు అంటే ఆయన్ని నమ్మించేలాగా చేశారు ఈ ధనుంజయ రెడ్డి లాంటి వ్యక్తులు అని చెప్పేసి Jakkampudi Raja చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం. సో ఇది Jakkampudi Raja మాట్లాడినటువంటి వీడియో. ఇది సాక్షి టీవీలోనే లైవ్లో వచ్చింది. సో ఒకసారి మనం చూద్దాం.
కొన్ని విషయాలను నిజంగా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు బహుశా మా వైపు కూడా ఏదైనా ఎక్కడైనా పొరపాటు ఉంది అని అనుకుంటే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో పెట్టి చుట్టూ ఒక కవచం కింద ఉండి ధనుంజయ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్త అధికారులు ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అర్జీ పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రి లాగా గంటల తరబడి కూర్చోబెట్టడం, కూర్చొని కూడా కాదు నుంచొని, లోపలికి వెళ్తే ఆయనకి తీరిక లేనట్టుగా ఎమ్మెల్యే.
సో ఆయన చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. పనికి మాలిన చెత్త అధికారి ఆయన ధనుంజయ రెడ్డి. ఆయన ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే ముఖ్యమంత్రి ధనుంజయ రెడ్డికి దగ్గరికి పంపించేవాళ్ళు. సో ఆయన ఒక కమిట్మెంట్తో వ్యవహరించేవాళ్ళు. ఆయన అదంతా కూడా చాలాసేపు ఎనిమిది నిమిషాల వీడియో అది. సో ఆయన చెప్పేది ఏంటంటే, ముఖ్యమంత్రి ఒక కమిటెడ్గా తొలిసారి అధికారంలోకి వచ్చాము, వైఎస్ రాజశేఖర రెడ్డి మా తండ్రి, ఆయన కంటే నేను ఎక్కువ పేరు తెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి కమిటెడ్గా చాలా పక్షపాతం లేకుండా వ్యవహరించి అన్నీ మంచి చేయాలి అని చెప్పేసి భావించారు. ఆ బాధ్యతనంతా ధనుంజయ రెడ్డికి అప్పచెబితే ధనుంజయ రెడ్డి దగ్గరికి మేము మా పనుల్ని ఏదైతే ప్రజల కోసం మేము చేయాలనుకుంటున్నామో ఆ పనుల్ని తీసుకెళ్తే ఆయన మమ్మల్ని కనీసం కూర్చోండి అని కూడా అనుకోకుండా నించోబెట్టేవాళ్ళు. ఆయనే ఒక సీఎం లాగా, షాడో సీఎం లాగా వ్యవహరించారు అని చెప్పి ఆయన చెప్తున్నారు.
ఎమ్మెల్యేతో మాట్లాడడానికి కూడా తీరిక లేనట్టుగా రెండు నిమిషాలు కూడా మాట్లాడకుండా, మేము తీసుకొచ్చినటువంటి పనులను సరిగ్గా అర్థం చేసుకోకుండా, కోరుకొండ భూములకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి అని చెప్పి ఆవేళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు చేశాం, పోరాటాలు చేశాం. ఆ సమస్యకు పరిష్కారం చూపించండి అని చెప్పి ఇంకా అంతే సంగతులు. ఒకటి కాదు, రెండు కాదు, వందల సమస్యలు చెప్పచ్చు. బహుశా కొత్తగా ఎన్నిక కావడం, ఏదో చెయ్యాలి, ప్రజలతో సభాష్ అనిపించుకోవాలనేటువంటి తాపత్రయంతో ఒకటికి పదిసార్లు ప్రతి వారం మంగళవారం మంగళవారం విజయవాడకు వెళ్ళడం, సచివాలయం చుట్టూ తిరగడం, ముఖ్యమంత్రి గారి కార్యాలయం చుట్టూ తిరగడం, ఆ ధనుంజయ రెడ్డి గారి కాళ్ళ చుట్టూ తిరగడం, తిరిగిన దానికి ఏ అధికారి దగ్గర నుంచి కూడా సరైనటువంటి స్పందన లభించేటటువంటి పరిస్థితి కాదు. నిజంగా పాపం ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి కమిట్మెంట్, ఈ రాష్ట్రాన్ని ఏదో గొప్పగా చెయ్యాలి, తండ్రికి మించిన పేరు తీసుకొచ్చుకోవాలని చెప్పి ఆయన పడినటువంటి తాపత్రయం,
సో అది ఆయన చెప్తున్నటువంటి మాట. ధనుంజయ రెడ్డి గారి చుట్టూ నేను అంటే ఆయన రాజానగరంలో ఉంటారు, కాకినాడ దగ్గర రా రాజమండ్రి దగ్గర రాజానగరంలో ఉంటారు. సో అక్కడి నుంచి నేను ప్రతి మంగళవారం కూడా విజయవాడ వెళ్ళి ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పదకొండింటి వరకు కూడా ధనుంజయ రెడ్డి కాళ్ళ చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి నాకు వచ్చింది. కాపు విద్యార్థులకు సంబంధించి విదేశీ విద్యా దీవెన నిధుల్ని విడుదల చేయమని అడిగినా కూడా ఆయన విడుదల చేయనటువంటి పరిస్థితి. అదిగో ఇదిగో రెండు రోజులు మూడు రోజులు అంట ఐదేళ్ళు తిప్పుకున్నారు, కానీ పనులు మాత్రం అవ్వలేదు. సో అసలు ఆయనకి అసలు ఈ సమస్యల మీద ఒక అవగాహనే ఉంది అని నేను అనుకోవట్లేదు అంటూ ఆయన చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలే చేశారు. సో ఇది టోటల్ ఇంతకుముందే చెప్పినట్టుగా ఎనిమిది నిమిషాలు.
వ్యవస్థను భ్రష్టు పట్టించారు. ఆయనని తప్పుదోవ పట్టించి ఆయనని ఒక ఒక ట్రాన్స్లో ఉంచేటటువంటి ప్రయత్నం చేశారు తప్పితే వాస్తవానికి ఆయన మనసు కానీ ఆయన కమిట్మెంట్ కానీ నిజంగా భారతదేశంలో ఇతర ఏ ముఖ్యమంత్రిని కూడా మనం చూడము అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం.
సో ఇక్కడ విలేకరులు అడిగింది ఏంటంటే, మరి అధికారులదే బాధ్యత, మీరు అన్నీ చేశారా, బాగా చేశారా, మీరు విఫలం అవ్వలేదా అని చెప్పి అడిగితే దానికి కూడా ఆయన చెప్పాడు, చాలా సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనన్ని చేసినా కూడా కొన్ని కొన్ని లోపాల కారణంగా అందులోనూ జగన్మోహన్ రెడ్డికి ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఆయన్ని ప్రజలకి దూరం చేయడం వల్ల గతంలో ఏదైతే పాదయాత్ర ఆయన చేశారో ఆ పాదయాత్రలో ఏవైతే సమస్యలు తెలుసుకున్నారో, ఎంతగా జనంతో కనెక్ట్ అయ్యారో ఆ కనెక్ట్ని ఇప్పుడు దెబ్బ కొట్టారు, ఆ కనెక్షన్ని కట్ చేశారు, కట్ చేసి ఆయన్ని తాడేపల్లికే పరిమితం చేశారు అనే రీతిలో ఈయన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది.
ప్రజలకి సేవ చేయలేదని నేను చెప్పలేదన్నా, చేసినవి అన్నీ చెప్పా నీకు. బట్ ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్నటువంటి కొంతమంది అధికారులు కొంత క్వార్టర్ అయ్యి వాళ్ళు ఒక గిరి గీసి ఆ గిరిలోనే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో ఉంచారు. ముఖ్యమంత్రి గారికి ఏదైనా కాగితం ఇస్తే పాపం ఆయన నమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు. నేను ఆఖరికి ఆఖరి రోజుల్లో కూడా, ఆఖరి ఆరు నెలల్లో కూడా కనీసం అంటే లాస్ట్ సిక్స్ మంత్స్లోని నూట ఎనభై రోజుల్లో కనీసం అంటే యాభై నుంచి అరవై రోజుల పాటు విజయవాడలో ఉన్నా నేను. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరు విజయవాడలో పోయి కూర్చోం, ఇక్కడే ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళింది ఎందుకు అని అంటే, ఎందుకు ముఖ్యమంత్రి ఆఫీస్ చుట్టూ పొద్దున్నే ఎనిమిది గంటలకు వెళ్ళి రాత్రి పదకొండు, పన్నెండు, ఒంటి గంట దాకా కూడా ఆ పెద్ద మనిషి రూమ్ బయట నుంచుని ఉండేవాళ్ళం. ఎందుకంటే ఆ ఫైల్ క్లియర్ అయితే ఓ పదివేల మందికి సంబంధించిన పని పూర్తి అవుతుందని తిరిగేవాళ్ళం. అది నేను నేను పని చేయలేదు, సేవ చేయలేదని చెప్పలే, నేను ఏమేం చేశాను చెప్పా. ఇవాళ మేము చేసింది ఎవరు చేయలేదన్నా. మీరు నేను అందుకే చెప్తున్నా, నేను నువ్వు.
సో ఆయన చెప్పేది ఏంటంటే మేము ఎంతో చేసినప్పటికి కూడా వైసీపీ నుంచి ముఖ్యమంత్రికి జనాలకి అలాగే ముఖ్యమంత్రికి ఎమ్మెల్యేలకి ఉండేటువంటి ఒక టచ్ ఏదైతే ఒక ఎమోషన్ ఉంటుందో లేదంటే ఏదైతే ఒక సత్సంబంధాలు ఉంటాయో వాటిని దూరం చేసింది ఈ కోటరీ, పర్టికులర్గా ధనుంజయ రెడ్డి అని చెప్పి అంటున్నారు. సో దీనికి సంబంధించి ధనుంజయ రెడ్డి నుంచి ఎలాంటి స్పందన ఇంతవరకు రాలేదు, అలాగే పార్టీ నుంచి కూడా ఇంతవరకు ఎలాంటి స్పందన రాలేదు. ఇది అయితే ఈ వీడియో అయితే మాత్రం సాక్షి అఫీషియల్ ఛానల్లోనే టెలికాస్ట్ చేసినటువంటి పరిస్థితి. సో దీని మీద మున్ముందు ఎలాంటి పరిణామాలు వస్తాయో, ఎవరు ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది.